శ్రీమద్గురు నిరంజనం గురుదేవాయ నమః. ఈరోజు వేమన పద్యములో గంగిగోవును గాడిదను రొంటెను పోలుస్తూ భక్తి యొక్క విశేషం చే తెలియజేస్తున్నారు. అది ఏ విధమంటే, గంగిగోవు పాలు గంటెడై నన్ను చాలు, కడివెడైననేమి కరము పాలు, భక్తి గలుగు కూడు కట్టెడైనను చాలు, విశ్వదాభిరామ వినురవేమా. సామాన్యంగా లోకులు పండితులు చెప్పుకునే అర్థం ఏమిటంటే, గంగిగోవు అంటే తెల్లటి ఆవు పాలు ఒక గంటడైనా చాలు, మనం కూర వడ్డించుకుంటా ఉండేటువంటి గంటె. ఈ తెల్లటి గోవు పాలు మహాశ్రేష్టము. పిల్లలు కూడా యజ్ఞయాగాదుల యందు ఆవు నెయ్యి, ఆవు పంచతం ఇట్లాంటివన్నీ వాడుతుంటారు మంచిదని. అందులో సాధు జంతువు. ఆ విధముగా కడవడైననునేమి కరము పాలు. కడవడు అంటే సుమారుగా ఇప్పుడు మన కొలతలో, అప్పుడు కొలత అయితే ప పది షేర్లు, పది పళ్ళు, ఇప్పుడు పదహైదు లీటర్లు అనుకోవచ్చు కడవ. గాడిద పాల అయినా ఎందుకని. కానీ లోకములో ఇప్పుడు లేదు, కానీ పూర్వము పుట్టిన బిడ్డకు ఐదు రోజులప్పుడు గాడిద పాలు పోస్తారు. శాస్త్రం ప్రకారం గాడిద పాలు కాదు, ఆవు పాలు. ఆవు పాలు పోస్తే జ్ఞానం వృద్ధి అవుతుంది, కర్మ పాలు పోస్తే జ్ఞానం క్షీణిస్తుందని శాస్త్రం. కానీ అలవాటు ప్రకారం మరి ఎందుకు వచ్చిందో ఆచారము, గాడిద పాలు పోస్తున్నారు. ఆ గాడిద పాలు కూడా డిమాండ్ ఎక్కువ, పూర్వం ధర ఎక్కువగా. కొందరు ఆ గాడిదలను పెంచి ఆవు పాలతోనే బతికే వాళ్ళు ఉన్నారు.
కాబట్టి భక్తి కలుగు కూడు పట్టెడైనను చాలు. భక్తితో పెట్టినటువంటిది ఒక పట్టెడు అంటే మన ఒక చేత్తో ఒక పిరికిడి ఎంత వస్తుందో అంత, అది పట్టెడు. ఒక పట్టు ఐదు వేళ్ళు పెట్టి ఎంత అన్నం పట్టుకుంటే అంత. అంటే మనము ఇప్పుడు ఈ పరిభాషలో ఒక అర్ధ ప్లేటు అనుకోవచ్చు. భక్తితో పెట్టినా కూడా అది చాలు అని చెప్తారు. ఎంత భక్తితో పెట్టినా అర ప్లేటు అన్నం సరిపోతాయా? సరిపోదు. సామాన్య అర్థం కాదు, ఇది విశేషార్థం ఉండాలని మనము కనుక్కోవాలి. భక్తితో ఆ ప్రసాదం ఉంటే కడుపు నిండుతుంది. ఆ ప్రసాదం కడుపు ఎప్పుడు నిండదు, అది ఊరికే తృప్తి. దేవప్రసాదం అని ఏదో కొద్దిగా పెడతారు దేవాలయాలలో. అన్నదానాల మాదిరి పెట్టరు. అన్నదానం వేరే, ప్రసాదం దానం వేరే. ఎంత భక్తి ఉండినా ఎట్లా కుదురుతుంది నీకు కడుపు నిండుతుంది? ఎంత మంచి గోవు పాలైనా, తెల్లటి గోవు పాలైనా ఒక గంటెడు పాలు సరిపోతాయా? కాలు లీటర్ పాలు తాగితే కానీ ఒక పూట ఒక్కరోజు తృప్తిగా ఉండదు. ఇదేదో విశేషమైనటువంటిది దీంట్లో ఉంది అని పెద్దలు పరిశీలిస్తే ఏమిటంటే నానార్థాలు ఉన్నాయి. ప్రతి పదమునకు నానార్థాలు ఉన్నాయి. ఇక్కడ మనం పరిశీలించినట్టు గంగి గోవు, గంగి అంటే ఏమి? పూజనీయమైన అని అర్థం. గోవు అంటే వాక్కు, నానార్థాలు దండిగా ఉన్నాయి దీంట్లో. ఎద్దు, గోవు అనేకమైన ఉన్నాయి. వాక్కు కిరణము, నీళ్లు అనేకమైన ఉన్నాయి. ఇక్కడ మనం ఏం చేయాలి? పూజనీయమైన గురువాక్యము, వాక్కు, గురువాక్కు. ఏమిటి గురుమంత్రం అంటే? గురువాక్కు అంటే మూలం లేని గుర్తు శరీరం ఏమీ లేదు. గంగి గోవు, సాధువు, పెద్దల యొక్క గోవు అంటే వాక్యము, మాట. పాలు అంటే మనం పాలు కాదు ఇక్కడ, అన్న పాలు, తమ్ముని పాలు, ఈ తండ్రి పాలు. పాలు అంటే భాగం, ఎసెన్సు, సారం. జ్ఞానవంతులైనటువంటి గురువుల యొక్క మాట ఒకటైనా సాలు అని.
ఆ ఒక మాటే మూలం లేని గుర్తుడి శరీరం ఏమీ లేదు, జన్మరాహిత్యం. అది ఇక్కడ చెప్తున్నాడు వేమన. భాగం గురువులు సంపాదించుకునేటువంటి స్థితి ఏమిటిది? అది జన్మరాహిత్యం, భ్రమరహితం. గంగి పూజనీయమైన గోవు, సాధువు, గురువు, పాలు భాగం. గంటడైనా అంటే ఒక గంట అంటే ఒక వాక్యమైనా చాలు. ఒక వాక్యము చేతనే సర్వము భ్రమ వదిలిపోతుంది. అది ఇక్కడ వేమన చెప్పాల్సినటువంటి గూఢార్థం. ఇక కడవడైననునేమి కరము పాలు. కరము అంటే కర్మ, యజ్ఞయాగాది తపస్సులనుడి ఇవన్నీ దానము ధర్మము సగుణ ధ్యానంబు తజ్జప తప తీర్థస్థానములు విముక్తిదంలోని మానవులరించబయలు మాట్లాడదేమి, ఎరికే లేదు మాట్లాడేది. ఇవన్నీ కర్మతో కూడినటువంటి దాన ధర్మ యజ్ఞ యాగాదులన్నీ, దానివల్ల వచ్చే ఫలితం ఏమీ లేదు. కొన్ని రోజులు సుఖం రావచ్చు, తర్వాత మన దుఃఖము, అంతే తప్ప దాని వల్ల ఉపయోగం లేదు. గాడిద ఎంత బరువు వేసినా మోసుకుపోయేది కానీ నా మీద ఏముంది, ఈ మంచిదా చెడ్డదా అని విమర్శించే జ్ఞానం దానికి లేదు. కర్మం, కర్మతో చేసేటువంటి పనులోని గాడి గాడిద పాలు అంటే కడవడే పాలు అంటే భాగం. కర్మతో వచ్చేటువంటి యొక్క భాగము నిరుపమయ నిరుపయోగము. నీ జన్మ కడతే లేదు, నీ భ్రాంతి పోదు అని. కాబట్టి నీకేమి ఇప్పుడు కావాలా? భక్తి గలుగు కూడు పట్టడైనను చాలు. భక్తి అంటే అనేకమైనటువంటి ఉండయి. త్రివిధ భక్తులు, నవభక్తులు అని, సామాన్య భక్తి, ఏకాంతర భక్తి, అనన్య భక్తి అనేటువంటి. ఈ భాగవతంలో ఇంకా తొమ్మిది రకాలు చెప్పినారు. తనుహృద్భాసల శక్యము శ్రవణము దాసత్వంబు వందనార్చనంబు తజ్జప ఈ ఇవన్నీ ఆత్మలో ఎరుకయు సంకీర్తనంబు చింతనంబనుని తొమ్మిది భక్తి మార్గముల సర్వాత్మను నమ్మి సజ్జనుడయ్యుండుట భద్రం మంచుదలంతో సత్యంబు దైత్యోత్తమా అని. ఈ భక్తులు కాదు ఇక్కడ, గురుభక్తి.
కలుగు. గురుభక్తిని కలిగి ఉన్నట్లయితే మళ్ళా జన్మ రాహిత్యాన్ని భ్రాంతిరహితం కావాలని నువ్వు అనుకున్నట్లయితే కలుగు. ఆ భక్తి కలిగితే కూడు పెద్దలను, సాధువులు ఏరి గంగిగోవులు, గంగిగోవు అంటే పెద్దలను, పూజనీయమైనటువంటి గురువులను కూడుకో. భక్తి కలుగు. భక్తి కలిగినట్టయితే కూడు. ఏమని కుడతావు? సజ్జనులను, పెద్దలను, గురువులను, పరిపూర్ణ గురువులను కూడుకో. ఆ పట్టు ఇడవగాకు. నువ్వు పోయి గురువుని చేరితే మళ్ళీ ఇడవగాకు. పట్టడైనను చాలు. ఆ పట్టు ఇడవకుండా గురువును సేవించితే గురువే నిన్ను భ్రాంతిరహితం చేయగలడు. గురువును విడిచిపెడితే మళ్ళా నీకు నరకమే, జనమన భ్రాంతే అని ఇక్కడ గూఢార్థంగా నీకు భక్తి కలిగినట్లయితే గురువు మీద గురువును కూడుకో. గురువును కూడుకున్నాక మళ్ళా పట్టు, ఆ పట్టు వదలగాకు. పట్టు పట్టనేని పట్టు పట్టరాదు పదివేల గునైన పట్టు విడవగరాదు అని పద్యం ఉంది. పట్టు పట్టనేని బిగియ పట్టవలెను, ఆ పట్టు విడచటకన్నా పెరగ సచ్చుట మేలు. గురువులు అనే పట్టును గురువును పట్టుకొని విడిచే మళ్ళాను సావడమే నీకు జన్మ ఉంది అని భావం.